Hi, this is Priya. Welcome to KK9 News. Jayashankar Bhupalpally జిల్లా మహాదేవాపూర్ మండలంలో క్షుద్ర పూజలు కలకలం రేపుతున్నాయి. మండల కేంద్రంతో పాటు రాపల్లికోట మూలమలుపు వద్ద, ఎలిగేశ్వరం, కుదురుపల్లి వాగు వద్ద ఇలా 20 రోజుల వ్యవధిలోనే 5 సార్లు ఈ క్షుద్ర పూజలు జరిగాయి. దీంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. తాజాగా కుదురుపల్లి వాగు వద్ద మేకను బలి ఇచ్చి అన్నం పిండి కలిపిన ముద్దలు, కొబ్బరికాయలు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, పాత బట్టలను విడిచారు. ప్రధాన రహదారిని ఆనుకుని ఉన్న ఈ వాగుపై నిత్యం గ్రామస్తులతో పాటు కాళేశ్వరం ఆలయానికి వచ్చి భక్తులు సైతం వాగు వద్ద ఆగి వంటలు చేసుకుని వెళ్తారు. ఇలాంటి ప్రదేశాల్లో క్షుద్ర పూజలు జరగడం వల్ల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
కట్టి కట్టి దీనిలో అన్నీ.
ఈరోజు నైటు కుదురుపల్లి వాగులో చిత్ర పూజలు చేసుకుంటూ మా ఊరుకు అరిష్టం జరగడానికి పాల్గొంటాను. మేము గత మొన్న 15 రోజుల కింద ఇట్లనే పట్టబాటులు చేస్తా అంటే దొరకబట్టి మాదేపుర అధికారి పోలీసు వాళ్ళకి అప్పచెప్పినాం. అప్పచెప్తే కూడా వాళ్ళు ఏం లాంటి చర్యలు తీసుకోకుండా వాళ్ళను వదిలిపెట్టేసిండ్రు. ఇప్పుడు అది అట్లా వదిలిపెట్టిన వెంటనే మళ్ళీ ఇవాళ నైట్ ఇట్లనే చేసిండ్రు. మేకల కోసుడు అది అట్లాంటివి చేస్తాను. మా ఊరుకు అరిష్టమైంది. అధికారులు కొద్దిగా చర్య తీసుకొని ఇది నరికట్టాలని కోరుకుంటున్నాం.
నీకంటే 20,000 ఎక్కువ.